Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదండి. So impulsive character impulsive character అంటే ఏంటో కాదండి, మనం ఎవరైతే ఏదైనా పని చేస్తున్నప్పుడు మళ్ళీ మళ్ళీ అదే పని చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, బట్టలు ఎక్కువ ఉంటాయి. బట్టలు ఎక్కువ ఉన్నా సరే మనం మళ్ళీ మళ్ళీ అవే తరచూ కొనడం వల్ల బీరువాలు నిండిపోతాయి, కానీ మనం అవి వేసుకునేవి లేవు, పెట్టింది లేదు. సో అలాగా మనం చేసిన ఖర్చుని మళ్ళీ చేసి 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 చేయడం వల్ల మనకి డబ్బులు వృధా అవ్వడం తప్ప ఏమీ ఉండదు కదండి. సో వాటిని ఎలా మనం తగ్గించుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో వీడియో నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. అండ్ అలానే ఇలాంటి వీడియోస్ మీకు ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకున్నట్లయితే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్దామండి. సో వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే వాళ్ళు ఎక్కువగా అసలు ఇన్నిన్ని బట్టలు కొనేవాళ్ళు కాదు. వాళ్ళు అప్పట్లో ఎక్కువగా మనకి మనుషులకి విలువలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదండి. మనిషిని చూసే ముందే వారి యొక్క అపీరెన్స్ ఎలా ఉంది అండ్ అలానే వాళ్ళు ఎటువంటి కాస్ట్లీ ఐటమ్స్ని వేర్ చేశారు అని చెప్పేసి వాళ్ళు గమనిస్తున్నారు కదండి, ఎదుటి వాళ్ళు గమనిస్తున్నారు కదా. సో అలా ఎక్కువగా వేర్ చేసే వాళ్ళని వాళ్ళ ఫంక్షన్స్కి కూడా పిలుస్తున్నారు, అంతే కదండి. సో ఇప్పుడు ఆర్భాటాలే ఎక్కువైపోయినాయి. సో వెనకటి రోజుల్లో మనం చూసుకున్నట్లయితే మనుషులకి వాళ్ళ యొక్క మనసులకి విలువలకి వాల్యూ ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు అలా కాదు కదండి. సో మా మనం కాలం మారే దాన్ని బట్టే మనము మారాము అని చెప్పేసి అనుకోవచ్చు. లేదు మన యొక్క మార్పుల వల్లే సమాజం కూడా మారిందని చెప్పేసి అనుకోవచ్చు. ఏది ఏమైనా సరే ఇప్పుడు పెరుగుతున్న ఖర్చులతో పోల్చుకున్నట్లయితే మనం కొన్న వస్తువునే మళ్ళీ మళ్ళీ తరచూ అవే కొనడం వల్ల మనకి డబ్బు వృధా అయిపోతుంది. ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలనేది తెలియదు. సో ఇలాంటివి మనం ఎలా అవాయిడ్ చేయాలి? ఒక్క వస్తువులే కాదండి, కొంతమంది బట్టలు కొనే అలవాటు ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి? మనం బట్టలు కొన్నాం అనుకోండి, అంతకుముందు రోజుల్లో అయితే ఓన్లీ పండగలకి, మెయిన్ మెయిన్ పండగలకి మహా అయితే సంవత్సరానికి మూడు సార్లే బట్టలు కొంటారు. కానీ ఇప్పుడు ఏ చిన్న సంఘటన జరిగినా సరే ముందు బట్టలు కొనడానికి వెళ్ళిపోతారు. ఎన్ని పండగలు వస్తే అన్ని పండగలకి కొంటారు. దానికి తోడు అమ్మా నాన్న యానివర్సరీ అయితే బట్టలు కొంటారు, పుట్టినరోజులు అయితే బట్టలు కొంటారు. సో ఇట్లా వేలకి వేలు, సంవత్సరానికి దాదాపు యాభై వేలు దాకా వీటికే ఖర్చు అయిపోతాయేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, బట్టలు ఉన్నా సరే మాకు ఇంకా బట్టలు లేవు బట్టలు లేవు అని చెప్పేసి కొత్త కొత్తవి కొత్త కొత్తవి కొని బీరువాల నిండా నింపేస్తారు. సో తీరా అవి చూస్తే వేసుకుంటారా అంటే ఒక్కొక్కటి రెండు మూడు సంవత్సరాలైనా సరే వాటి యొక్క టర్న్ అనేది రాదనమాట. సో ఇంక కొని ఏం చేసుకుంటారండి? బీరువాల్లో పెట్టి పూజ చేయడానికే మనం కొనుక్కునేవి. సో అట్లాంటి వాటికి అసలు ఎందుకండి అన్నన్ని డబ్బులు తగలేసేవి? సో అంతకుముందు వెనకటి రోజుల్లో ఏం చేసేవాళ్ళు? ఓన్లీ మెయిన్ మెయిన్ పండగలకి బట్టలు కొనేవాళ్ళు. రెండు మూడు జతలే అండి అసలు. మన అమ్మమ్మ కాలాలు కానీ మన అమ్మల నాటి కాలాల్లో కానీ. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఓన్లీ మెయిన్ మెయిన్ పండగలకి రెండు జతలు బట్టలు తీసిచ్చేవాళ్ళు. వాళ్ళు ఆ బట్టలు వేసుకుంటే మహా ఆనందం పొందేవాళ్ళు. అవునా కదా? మీ మమ్మీ వాళ్ళని కూడా ఒకసారి కనుక్కుంటే మీ ఇళ్ళల్లో నిజంగా వాళ్ళు పొందే ఆనందం ఇప్పుడు మనం కొత్త బట్టలు వేసుకుంటుంటే మనకి అంత ఆనందం కలిగిస్తున్నాయా? ఏదో ఫెస్టివల్ వచ్చింది కాబట్టి, లేదంటే ఏదో ఒక ఫంక్షన్ వచ్చింది కాబట్టి కొత్త బట్టలు వేసుకుంటున్నాం కాబట్టి వేసుకుంటున్నారు అందరూ. ఆ బట్టలు వేసుకోవడం వల్ల మనకి ఏమన్నా సరే కొంచెమన్నా ఆనందం కలుగుతుందా? లేదు. ఎందుకనంటే వాటి యొక్క విలువ మనకి తెలియట్లేదు. ఎప్పుడైతే మనం ఒక దాని యొక్క విలువ తెలియదో దాని యొక్క దానివల్ల వచ్చే ఆనందం అనేది మనం పొందలేము. వాటి వల్ల వచ్చే ఏ ఫీలింగ్ అయినా సరే మనం పొందలేము. ఫర్ ఎగ్జాంపుల్ భార్యాభర్తల రిలేషనే తీసుకున్నామండి. అన్నీ బాగున్నప్పుడు ఇద్దరు బాగానే ఉంటారు. ఏదైనా సరే ఒక చిన్న ఫైనాన్షియల్ ఇష్యూ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క నిజస్వరూపం అనేది తెలుస్తుంది. అవునా కదా? మీరు ఒక్క విషయం మీరు గమనించుకోండి. ఎవరైనా సరే ఈ రోజుల్లో అండి ప్రజెంట్ సిచ్యుయేషన్లో మనం పోల్చుకున్నట్లయితే భార్య భర్తలు ఇద్దరూ అన్యోన్యంగా బాగున్నారు అంటే దానికి అర్థం ఏంటో తెలుసా అండి? వాళ్ళు ఫైనాన్షియల్ డెఫిషియెంట్లో ఉన్నప్పుడు కూడా చాలా అన్యోన్యంగా ఉన్నప్పుడు మాత్రమే లైఫ్ టైం వాళ్ళు కలిసిమెలిసి ఉన్నట్లు. మనకి ఏదో ఒక కష్టం వచ్చినప్పుడు మాత్రమే మన యొక్క బాండింగ్ అనేది పెరుగుతుందండి. ఇప్పుడు ఏదో కష్టం వచ్చింది కదా, వీళ్ళు మాకు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోవడం కాదండి. కష్టం వచ్చినప్పుడే మనం వాళ్ళకిచ్చే వాల్యూని బట్టి మన యొక్క బాండింగ్ అనేది పెరుగుతుంది. మన యొక్క వాల్యూ కూడా వాళ్ళకి తెలుస్తుంది. సో ఏది కూడా మనకి వాల్యూ అనేది ఎప్పుడు తెలుస్తుంది? దాని యొక్క వస్తు ఆ వస్తువు కానీ ఆ బాండింగ్ కానీ ఏదైనా సరే వాటి యొక్క వాల్యూ మనకి తెలిసినప్పుడు మాత్రమే వాటి వల్ల వచ్చే ఏ ఫీలింగ్ అయినా ఏ ఎమోషన్ అయినా మనం ఫీల్ అవ్వగలుగుతాం. సో ఇప్పుడు మనం కొత్త బట్టలు వేసుకుంటే మంచిగా ఫీల్ అవ్వలేకపోతున్నాం. అరే నేను మంచిగా వేసుకున్నాను, చాలా రోజుల తర్వాత వేసుకున్నాను, మా అమ్మ ఎప్పుడో కానీ కొనిపెట్టిద్ది, మా నాన్న ఎప్పుడో కానీ కొనిపెడతాడు అని చెప్పేసి అలాంటి ఫీలింగ్ అసలు ఇప్పుడు పిల్లల్లో కానీ ఈవెన్ మనలో కూడా లేదు కదా. సో అలాగా ఖర్చు చేయడం వల్ల ఎవరికి ఉపయోగం అండి? సో ఆ ఖర్చు చేసే ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు మనం ఒక ముంత లాంటిది ఒకటి ఏర్పాటు చేసుకుని అందులో వేసి సంవత్సరానికి ఒక అమౌంట్ అవుతుంది కదా. ఆ అమౌంట్తో పిల్లలకి ఏదో ఒకటి ఫైనాన్షియల్గా మనం ఫైనాన్షియల్గా మనం ఇది అవ్వచ్చు కదా. సో బయట నుంచి అప్పు తీసుకురాకుండా ఏదైనా బంగారు వస్తువు కొనాలి అన్నప్పుడు ఈ డబ్బులే ఉపయోగపడతాయి మనకేమైనా డబ్బులు తక్కువైతే. ఇప్పుడు బంగారం రేట్ చాలా పెరిగిపోయింది కదండి. సో అలాంటి ఇంపల్సివ్ క్యారెక్టర్ని ఆర్ ఇంపల్సివ్నెస్ని మనం ఎలా తగ్గించుకోవచ్చు? జస్ట్ ఇలానే మనం ఒక ఓత్ తీసుకోవాలి. నేను ఇంక నుంచి ఇలాంటివి వస్తువుల దగ్గరికి నేను వెళ్ళను, ఇలాంటి వస్తువుల్ని నేను కొనను, పదే పదే కొనడం వల్ల నాకు నా ఫ్యామిలీకి నష్టం వస్తుంది. సో రేపటి రోజున నా పిల్లలకి అవసరమైనప్పుడు ఈ డబ్బులే ఉపయోగపడతాయి. బట్టలేమి మనం వెళ్ళి డబ్బులు అవసరమైనప్పుడు తాకట్టు పెడితే వాడు డబ్బులు ఇవ్వడు కదండి, ఇస్తారా? ఇవ్వరు కదా. సో అదే ఒక మనము ఏదో ఒక వన్ గ్రామ్ కూడా తీసుకుంటే ఆ బట్టలు కొనే దాని బదులు ఒక గ్రామ్ బంగారు కొన్నా కూడా మనం అవసరమైనప్పుడు అదే మనకి చెయ్యి అందిస్తుంది కదా. సో ఇలాగ ఆలోచించుకోవాలండి ప్రతి ఒక్కరం కూడా. ఎందుకనంటే ఈ రోజున్న సొసైటీలో ఈ రోజున్న అవసరాలను బట్టి ఏదైనా సరే ఒక మనిషికి వాల్యూ ఉంది అంటే వాళ్ళు వేసుకునే నగల్ని బట్టి కానీ, అలా అని చెప్పేసి వాళ్ళ కోసమే మనం బ్రతకూడదు కదా. సో మన యొక్క ఫ్యామిలీ కోసం మనం ఆలోచించి బ్రతకాలి. సో ఎవరో కోసం మనం బట్టలు కొని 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 అవసరమా? వాటిని బీరువాల్లో నింపేసి అవి పాడైపోయి అవి పట్టక కొన్ని రోజులకి ఒకళ్ళకి ఇచ్చేసేయడం ఇవన్నీ అనవసరం కదా. సో ఇలాంటి ఖర్చులు మనం తగ్గించుకుంటే చాలా వరకు మనం ఫైనాన్షియల్గా బిల్డప్ అవ్వచ్చు. ఏంటి బట్టలు కొనడం ఆపేస్తేనే ఫైనాన్షియల్గా ఇదవుతారా అంటే అవును, బట్టలు కొనడం ఆపేయడము ఫస్ట్ స్టెప్ తీసుకోండి, నెక్స్ట్ ఇంకొక స్టెప్ అట్లా మనం డెవలప్ అవ్వాలి. కానీ ఒకేసారి మొత్తం వచ్చేసి డెవలప్ అయిపోలేము కదా మనం. సో ఇనిషియల్గా ఒక స్టెప్ తీసుకుంటేనే మనము వేల స్టెప్స్ మనం వేయడానికి ఆస్కారం ఉంటుంది లైఫ్లో. సో అందుకని మనము ఏవైనా సరే ఇంట్లో ఎక్కడ మనకి ఖర్చులు అవుతున్నాయి అని చెప్పేసి మనకు ఒక వాల్యూ ఉండాలి, మనకు ఒక ఐడియా ఉండాలి. సో ఇవన్నీ చూసుకుంటూ ఉంటేనే ఇంట్లో ఏం జరుగుతుంది, ఏ వస్తువు దగ్గర ఏమి ఇదవుతుంది, ఎక్కడ ఖర్చు ఎక్కువైపోతుంది, ఎందుకు ఖర్చు ఎక్కువైపోతుంది, ఇవన్నీ మనం చూసుకుంటూ ఉంటేనే లైఫ్లో మనం ముందుకెళ్ళగలుగుతాం. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతున్నట్లయితే, కొంచెమన్నా ఇన్ఫర్మేషన్ మీకు అందించినట్లయితే వీడియోని లైక్ ఇచ్చి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు అందివ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఉంటానండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.